మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్. మీ జానుతో మాట్లాడాలని మళ్ళీ స్కూల్కి వచ్చి ఉంటుంది. ఏంటక్క ఇప్పుడు చెప్పు, నువ్వు నాతో ఏదో మాట్లాడాలి అని చెప్ మాట్లాడావని అర్జెంటు చెప్పావు, చెప్పక్క చెప్పు అని జాను అడుగుతూ ఉంటే, ఏంటి జాను, మిత్రగారి ఇంట్లో ఒక పాపను చూశాను, అందులో కూడా మిత్రగారి కూతురే అని చెప్తున్నారు, ఆ పాప మిత్రగారి కూతురా ఎలా జాను చెప్పు, ఎలా జాను అని లక్ష్మి అడుగుతూ ఉంటే, ఓహో అదా అక్క నువ్వు అడుగుతున్నది, ఆ పాప నీకు కూడా తెలిసే ఉండాలి, లక్కీ అక్క జాను అని అంటుంది. ఏంటి జాను నువ్వు మాట్లాడుతున్నది, ఆ పాప నాకు తెలియడం లేదేంటి అని లక్ష్మి ప్రయత్నిస్తూ ఉంటుంది. అవును అక్క నీకు కూడా బాగా తెలుసు, కానీ నువ్వు ఆ పాపతో మాట్లాడే ఉంటావు అని దూరంగా జున్నులకి ఇద్దరికి మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క అటు చూడు అక్క అని లక్కీని జాను వేలు పెట్టి దూరం నుండి చూపిస్తూ ఉంటుంది. అదిగో అక్క అక్కడ లక్కీ ఉందే, మిత్రగారి కూతురు లక్కీ అక్క జాను చెప్పడంతో, ఏంటి జాను నువ్వు లక్కీ గురించి మాట్లాడుతున్నది, మిత్రగారి ఇంట్లో మిత్రగారి కూతురు ఉన్నది లక్కీనా అని లక్ష్మి షాకింగ్లో ప్రయత్నిస్తూ ఉంటుంది. అవునక్క లక్కే అక్క, లక్కే మిత్రగారి కూతురు అక్క జాను అని మరీ మరీ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి చాలా టెన్షన్లో చూస్తూ ఉంటుంది. జున్ను లక్కీ మాట్లాడుకుంటూ ఉంటే లక్ష్మి జాను దగ్గరికి వెళ్తూ ఉంటే, మిత్రగారి కూతురే అక్క కూతురే అక్క అని జాను చెప్పుతూ ఉండడంతో ఇంకా లక్ష్మి లక్కీతో ఇంకా లక్ష్ ఇంకా మాట్లాడుతూనే టెన్షన్ పడుతూ ఉంటుంది.